గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవగ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇది పెట్టు ఒకసారి, సరిగ్గా వచ్చింది చూద్దాం చూద్దాం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతు యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే గరుడారూఢ నకారాయ నమో నమః. నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకా. ఇది తప్పుపోయిందయ్యా. ఇది ఇప్పుడు గరు గరుడారూఢే విష్ణుమూర్తి, వృషభారూఢ బదులు గరుడారూఢ అన్నారు. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణము శివమేకం పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయేత్ నిత్యం యకారాయ నమో నమః.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల మరి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి ఇప్పుడు చెప్పాలి అంటే అర్ధాష్టమ శని. రెండు సంవత్సరాల ఆరు మాసాల వరకు ఈ ధనస్సు రాశిని ఎవ్వరూ బాగు చేసేవాళ్ళు లేరు. ఈ ధనస్సు రాశి బాధలు చెప్పటానికి వీలుగావు. వాళ్ళు కనుక పడే బాధలు చెప్పడం మొదలు పెడితే మూడు రోజులైనా సరే చెప్తూనే ఉంటారు. వినేవాళ్ళు విని మర్చిపోతాం. చెప్పుకోవటం కాదు, దాన్ని ఆలోచించడం కాదు, దాని గురించి తలుచుకోవటం కాదు మీరు చేయాల్సిన పని. కష్టం అనేది లేని మానవుడు లేడు. కష్టాన్ని గురించి తలుచుకోకూడదు. కాలుకి చిన్న దెబ్బ తగిలింది, లెక్క చేయకుండా ముందుకు వెళ్ళటమే ధర్మం. నొప్పిగా ఉంది కదా అని అక్కడే కూర్చుంటే నిన్ను ఇంటికి ఎవరు తీసుకెళ్తారు? నీకు అన్నం ఎవరు పెడతారు? కనీసం నొప్పి ఎంత ఉన్నా ఇంటి దగ్గరికి వెళ్తేనే నీకు వసతి. రోడ్డు మీద కూర్చుంటే నీకు గతేంది? కాబట్టి అదేవిధంగా వృశ్చిక రాశి పరిస్థితి పూర్తిగా అధ్వాన్నం. తర్వాత ఈ రాశికి మరి కుంభంలో మీనంలో కూడా ఈ గ్రహ చంద్రగ్రహణం వల్ల చాలా సమస్యలు వచ్చి చాలా బాధలు పడ్డారు, చాలా సమస్యలు వచ్చినాయి. మరి ఈ ధనుస్సు రాశి వాడు కూడా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాం. ఎంతైనా మంచిది. ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. నేను ప్రతి వాళ్ళకి చెప్పే మాట ఒకటే, రాశి నా రాశి నా రాశి అనే మాట మర్చిపోండి. రాశి ఎట్లా వస్తుందో తెలుసుకోండి. ముందు పుట్టిన రోజున ఉన్న జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది. తండ్రి పెద్దవాళ్ళు ఏం చేస్తారు? పుట్టినరోజు ఆలోచిస్తారు. పుట్టినరోజు పంచాంగం, అమ్మో మా ఇంట్లో లేదయ్యా పుట్టినరోజు పంచాంగం చూపించడం లేదు, పంచాంగం చూపిస్తే మా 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 తాత చచ్చాట, అందుకోసమని పంచాంగం చూసి అలవాటు మాకు లేదు, పంచాంగం మాకొద్దు. మా పిల్లలకి పెళ్ళి అయ్యేంత వరకు మంచి రోజు కానీ జాతకం కానీ చూడొద్దు అన్నారు మా పెద్దవాళ్ళు. మాకొద్దు మేము జాతకం చూపించుకో. కొంతమంది అంటారు, ఏమయ్యా డేట్ ఆఫ్ బర్త్ లేదు కదా, హస్త సాముద్రి నా చెయ్యి ఎవరికి చూపించదయ్యవు, నా చెయ్యి చూపించకూడదుట, నువ్వు చెయ్యి చూపించవు, పంచాంగం చూడవు, మరి ఏం చేస్తావో నాకు అర్థం కాదు, నీ పరిస్థితి ఏందో నీకు అర్థం కాదు, మంచివాళ్ళు చెప్తే వినవు, ఏదో మూర్ఖులు చెప్పిన మాట వింటావు. నీవు పుట్టగానే డేట్ ఆఫ్ బర్త్ చక్రం వేసుకొని దోషాలు ఏమున్నాయో తెలుసుకొని ఆ దోషాన్ని నివృత్తి చేసుకోవాలి. అట్లా చేసుకోకపోతే మూల నక్షత్రం రోజు పుడితే ఇంట్లో పెద్ద ముసలివాళ్ళు పోతారు. రోహిణి నక్షత్రం రోజు పుడితే మేనమావ గండం వస్తుంది. అందుకోసం మాకు అలవాట్లేదని మానేస్తే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారా? అంతేనా? నేను ఒక ఆయనకి ఇదే చెప్పా. మూలా నక్షత్రంలో మనవడు పుట్టాడు, ఆయన కొట్టు వ్యాపారం చెబితే బ్రాహ్మలు డబ్బులు దొబ్బటానికి చెబుతున్నారు రారే, ఏమొద్దునుకో అన్నాడు. వ్యాపారం చేస్తున్నారు, బాగానే ఉంది. పుట్టాడు, కనీసం ఇరవై ఐదు రోజులు అంటే ఇరవై ఏడు రోజులకి నక్షత్రం వస్తుంది. నక్షత్రం వచ్చే లోపల ఈ తాత కూర్చున్నవాడు కూర్చున్నాడు, చచ్చిపోయినాడు. మూలా నక్షత్రం ఇంట్లో ఉన్న మూల విరాట్, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గచ్చంతి దాన్ని చెప్పి వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి దోషాలను తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది నేను చెప్పేది కాదు, ఋష్యాదుల దగ్గర నుంచి వచ్చిన జ్యోతిష్య శాస్త్రం. జ్యోతిష్ శాస్త్రం అంటే అమావాస్య చీకట్లో వెలుగులాగా చూసి చెప్పగలిగిందే జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి ఈ ధనుస్సు రాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, కానీ నా రాశి అని ఎవరిని అడగద్దు, ఎవరిని బాధ పెట్టద్దు. మీ డబ్బుల కోసం మేము జ్యోతిష్ ఏమయ్యో ఏంది నా రాశి చెప్పమంటే నువ్వు పుట్టిన తారీఖు ఏంది అని అడుగుతావు, ఏంది నువ్వు చెబుతా అన్నావుగా. ఇప్పుడు నీ జీతగాడిని కాదు, కనీసం నీ కన్న కొడుకు చెప్తే మాటండు, అదే కాస్త అది ఇచ్చిపోవాలంటే పోమా నాకు కుదరదు అంటాడు వాడు. నన్ను దబాయిస్తున్నారు ఏంటో నాకు అర్థం కాలేదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే మాట, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. మిమ్మల్ని విమర్శించడం కాదు. ఇప్పుడు ఇన్నిసార్లు నేను మాట్లాడిన మాటలు ఏమిటి అంటే, నా రాశి అని అడగవద్దు ఎవరు. నీ రాశి ఏందో నీకు తెలియదు. పుట్టిన తారీఖు వస్తే కానీ నీ జన్మ నక్షత్రం కానీ, నీ రాశి కానీ, నీ లగ్నం కానీ, నీ గ్రహస్థితి కానీ అర్థం కాదు. అట్లా కావాలంటే ఆ విధంగా చూపించుకోవాలి. అట్లా లేని పక్షంలో హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవడం మంచిది. స్వస్తి. ముందు మనం వినాయకుడు పూజ చేసాం, అయిపోయింది. కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు? తల్లి తండ్రి. ఈ తల్లి తండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయటం లేదు. అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ. కొంతమంది కనీసం తల్లి కొడుకులు చూడకనో, వాళ్ళు విదేశాల్లో ఉండో, వాళ్ళకి తోడు లేకనో బజార్ల పడి తిరిగి చాలా బాధలు పడి అసలు ఎవరిని అడగలేక ఫుట్పాత్ల మీద పడుకొని చాలా బాధలు పడుతున్నారు. కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు. కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే, మా మనవల్ని చూసుకొని ఆనందపడదా పడదామనుకుంటారు. కొడుకు అన్నం పెట్టాడా లేదా అని ఆలోచన కాదు. నా మనవళ్ళు నా మన ముని మనవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలను చెప్పారు. మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు. మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు, ఎన్నో భాగవతాలు, ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు. ఆ చెప్పబట్టి ఇవాళ రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా. మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే, భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళయ పక్షాలు అంటారు. అంటే ఇది పితృదేవతలకు పెట్టేటువంటి రోజులు. ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి. అప్పుడు కూడా పితృ పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు తర్పణ పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళ గుడ్డలు పెట్టుకోవటం ఇట్లాంటివన్నీ చేస్తారు. ఇవాళ అటువంటివన్నీ పోయినాయి. పల్లెటూళ్ళల్లో ఎద్దులు, ఆవులు కొమ్ములకి రంగులేసి మెళ్ళల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకి రంగులేయటమే కాక ఆ కాళ్ళకి పసుపు రాసి బుట్ట పెట్టి రైతైన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు. ఆ ఎద్దు ఎవరు? ఈశ్వరుడు వాహనం వృషభం. గోవెవరు? మహాలక్ష్మి, గోమహాలక్ష్మి. ఆ ఎరువుతోటి మనకు పంటలు పడినాయి. ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టలేదు. మరి గోవుని, మరి వృషభాన్ని, తల్లిదండ్రుల్ని పూజించడం లేకపోవటం మనకు అరిష్టం కొడుతోంది. ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలని కానీ లెక్క లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాడ్యమి నుంచి అమావాస్య అమావాస్య వరకు పదిహేను రోజులు, పాడ్యమి నుంచి సప్తమి వరకు ఏడు రోజులు, అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు ఏడు రోజులు, ఇటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు, మధ్యలో అష్టమి ఎనిమిదవ రోజు మధ్యాష్టమి అంటారు. తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి, తల్లిదండ్రులు తద్దినం పెట్టాలండి. జ్వరం వచ్చింది కాదు, మొన్న కరోనా వచ్చింది, కనీసం స్పృహలో లేడు మనిషి, లేచి తిరగటం లేదు. ప్రతి సంవత్సరం తద్దినం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేయాలి. దానికి ఏం చెప్పాడు? ఏడు తరాలు చెప్పాడు. ఆదౌ పిత తథా మాత సాపత్ని జననీ తథా మాతామహ సపత్నీక ఆత్మపత్ని స్వనంతరం సుతభ్రాతృ పితృవ్యాశ్చ మాతుల సహభార్యకా దుహితా భగినీ చేవ దౌహిత్రో భాగినేయః పితృస్వస మాతృస్వస జామాత భావుక శృషాని. ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదలాలి, పిండ ప్రదానం చేయాలి. ఈ పిండ ప్రదానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు, బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పాడు. బ్రాహ్మణులకి ఏంటంటే ఆ తద్దినం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు, ఒక పక్క విశ్వేదేవ స్థానంలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్భలు వేసి ఏకేచా అస్మత్కులే జాతాః అపుత్రాః అస్మత్ ఏకేచ భూమౌ దత్తేన పిండేన తృప్తాయాంతు మదా పదాంగతం అని ఆ వికల పిండం చుట్టూతా నీళ్ళు పోస్తారు. అగ్నిదగ్ధాశ్చ అనగ్నిదగ్ధాశ్చ మార్జయంతాం ఏతత్శిలోలకమని అగ్నిలో పడి కానీ, అగ్నిలో పడకుండా కానీ, దేశాల మీద పోయి కానీ, పర్వతాల్లో పడి కానీ, నదిలో స్నానం చేయటానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు, గోత్రీకులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ గతులు కలుగు చేయు కాక అని బ్రాహ్మణుడు చెప్పే తద్దినంలో ఉంది. ఇతర కులస్తులు పెట్టే దాంట్లో జంజం, ఇతర కులస్తులకు జంజం లేదు. పై కండువానే ముడేసుకొని జంజంగా వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు. అయిన తర్వాత ఆ ముడి విప్పదీస్తారు. ఆ ముడి విప్పదీసి ఆ గుడ్డని నీళ్లలో ముంచుతారు. ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతారు. ఏకేచ అస్మత్కులే జాతాః అపుత్రాః గోత్రిణో మృతః గృహ్ణంతు మయా దత్తము సూత్ర నిష్పీడనోదకము. ఈ నిండిన పిల్ పిండిన నీళ్లు మా తల్లిదండ్రులు కానీ మా గోత్రీకులు కానీ ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేవి ఉత్తర కర్మలు. ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్లకు నే ధన్యం నుంచి పిండే నీళ్ల వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తల్లిదండ్రులు పెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ ధన్యం నీళ్లు భూమి మీద పిండుతారు. ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి. కానీ మరి వినాయక చవితి పూజ చేశాం, దసరా వచ్చింది అమ్మవారి పూజ చేస్తున్నాం, కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజ చేస్తున్నాం, మార్గశిర మాసం విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం. భాద్రపద మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి. ఆ శ్రాద్ధం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్తమగతులు లేవు. కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు, ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకు అయినటువంటి వాడు బ్రాహ్మణులు అయితే పన్నెండు రోజులు, కొంతమంది పదకొండు రోజులు, కొంతమంది పదిహేను రోజులు, కొంతమంది పదహారు రోజులకి కర్మ చేస్తారు. ఈ కర్మ అయిపోయి పిండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంత వరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ ప్రాణి అక్కడే తిరుగుతూ ఉంటుంది. వీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు. ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత వీరు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు, అక్కడి నుంచి వాళ్ళే మహాపాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి. కాదు కొంతమంది పుణ్యాత్ములైతే వాళ్ళు స్వర్గంలో ఉంటారు. అటు ఇటు కాని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ ప్రాణాలు వదిలిపెట్టేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, శ్మశానంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది, ఎంత కొంతకాలం ఉంటుంది. ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జననం వస్తుంది. ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉండ ఉండాల్సిన ప్రాణి మరి శ్మశానంలో ఉంటుంది. అక్కడ క్షుద్రశక్తులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట. ఈశ్వరుడు కైలాసవాసి అయినటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు? శ్మశానంలో ఉంటున్నాడు. శ్మశానంలో ఎందుకు ఉంటున్నాడు? ఆయన బతకలేక కానీ, ఆయనకి తిండి లేక కానీ, ఆయనకి ఇల్లు లేక కానీ, మరి ఆయన పోషించేవాడు లేక కానీ ఉండట్లా. ఈశ్వరుడు ఎవరికి ఇచ్చిన ఐశ్వర్యం ఈశ్వరుడే. ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరుడు వల్లే వచ్చింది. ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే, ప్రేమమయుడు అంటే, శ్మశానంలో ఈ ప్రాణం పోయిన జీవాల జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశానవాసిగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా, నాకు పిండ ప్రదానం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పిండ ప్రదానం చేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్తమ గతులు కలుగుతాయి. ఒక చోట కార్తీక పురాణంలో చెప్పారు. ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు. వాడికి ఒక కొడుకు పుట్టాడు. వాడు దుర్మార్గుడు, పూర్తిగా వ్యభిచారి, ధనం కావాలి. తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవరూ చేయలేరు. ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు. అట్లా బాధలు పెడుతూ ఉండగా చివరికి ఇతర రాజులు వచ్చారు, శత్రురాజులు వచ్చారు. ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది. అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్బలం చేశారు. వాళ్ళు వచ్చారు, యుద్ధం చేశారు, యుద్ధంలో గెలుచుకున్నారు. మహాచక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు. అరణ్యంలోకి వెళ్తే అప్పటిదాకా పిల్లలు లేరు. కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు. కొంతకాలం గడవగా గడవగా వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఒక ఆడపిల్లలు ఇద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు. ఒక రాజుగారు వేటకు వచ్చాడు. ఆ పిల్లల్లో మొదటి పిల్లను చూశాడు. ఆ పిల్ల మీద మోజుపడ్డాడు ఆ రాజుగారు. అయ్యా, నాకు ఈ పిల్లనివ్వరా, నువ్వు దరిద్రం అనుభవిస్తున్నావు, నేను పట్టభ్రాణం చేసుకుంటాను అని అడిగితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది. నాకు కూడా ఒక కోరిక ఉందయ్యా, నన్ను కూడా మరి పట్టభరాజు చేయవయ్యా అంటే అది వల్ల కాదు, కానీ నీకెంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తానని చెప్పారు. ఆ ధనం ఇస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వారికి ఆ పిల్లని ఒప్పచెప్పాడు. మరి తండ్రి చక్రవర్తి గొప్పవాడు, అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు? ఆడపిల్లను అమ్ముకున్నాడు. ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లను కనాలి, ఆడపిల్లను కన్యాదానం చేయాలి. కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం సర్వేషాం పితృణాం నరకాత్ ఉత్తీర్య స్వర్గలోక ప్రాప్త్యర్థం అని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది. అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య భ్రష్టత్వం పట్టి కందమూలాలు తింటూ కన్న పిల్లని డబ్బుకి అమ్ముకున్నాడు. అప్పుడు తన తండ్రి అయినటువంటి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు. కొడుకు ఆడపిల్లలు అమ్ముకున్నంటే అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో వచ్చి వచ్చేశాడు. యమలోకంలో బాధలు పడుతూ, నాయనా నేనేం పాపం చేయలేదు కదా, యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడివి, యమధర్మం అన్నారు, నీవు ధర్మాన్ని ఎప్పుడూ రక్షిస్తావు, ఆ ధర్మాన్ని ఎప్పుడు శిక్షిస్తావని చెప్పుకున్నది కదా, నాకు ఈ గతి వచ్చిందంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు అనుభవించాలి, పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి. నీ కొడుకు ఆడపిల్లను అమ్ముకున్న మాత్రం చేత నీకు ఇటువంటి గతి పట్టింది, మరి నా గతి ఎట్లాగో అంటే నేను చేయగలిగింది ఏమీ లేదు. నీవు చే నీ కొడుకు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది. అయితే నీకు ఒక రూపం ఇస్తా, ప్రత్యేకమైన రూపం, ఒక వెలుగు లాంటి రూపం ఇస్తా. నీవు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి, నాయనా ఇట్లాంటి పని చేయటం వల్ల, ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు ఈ గతి పట్టిందిరా నాయనా అంటే, అప్పుడు ఆ కొడుకు ఏం చేశాడు, రెండో పిల్లకి కన్యాదానం చేసి వివాహం చేశాడు. ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరకం నుంచి మోక్షానికి వెళ్ళాడు. కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం తనకు వచ్చింది. తర్వాత అదే కాదు, పెద్దవాళ్ళు చెప్పినట్లుగా మహాళయ పక్షాల్లో తన తండ్రికి పిండ పిండ ప్రదానం చేశాడు. ఎప్పుడైతే పిండ ప్రదానం చేయటమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశాడో పాపమంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తి అయి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపమంతా కూడా పోయి ఆ వంశమంతా కూడా విముక్తి పొంది మోక్షానికి పోయినారట. కాబట్టి అటువంటి మహాక్రతువు మహాళయ పక్షాల్లో మధ్యాష్టమి. అది కాదండి, మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు సెలవు ఇవ్వటం లేదు, ఈ పదిహేను రోజుల్లో ఆదివారం అయినా పెట్టుకుంటా పెట్టు, ఆదివారం అయినా పెట్టు, కానీ పితృకార్యం మానకూడదు, పితృదేవతల్ని మర్చిపోకూడదు. తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి, తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్తాకోడళ్ళకి పడటం లేదు. కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కోడలు పని చేయలేదు అత్త కోపం వస్తుంది, కోడలేమో నేను ఉద్యోగం చేసి పని ఎక్కడ చేస్తానని ఆమెకు బాధ వస్తుంది. ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేరుస్తున్నారు. అట్లా కాదు, వాళ్ళని సపరేట్గా పెట్టండి. వేళకి నీ భార్య చేత అన్నం వండించి పెట్టండి. ఏమే అన్నం పెట్టావా? పెట్టాను. వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని పెట్టింది. ఏమేసి పెట్టిందమ్మా? వంకాయ కూర చేసింది, పప్పు చేసింది, వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెప్తే, నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళాం నీ అమ్మా నాన్న కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పింది అబద్ధమే.
మరి అట్లా ఒకరినొకరు విధించడం కాదు, ఒకరినొకరు వేధించడం కాదు. జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరే ఇంటికి లక్ష్మీదేవులు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం. నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉంది, వాళ్ళని వదిలిపెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది. కన్న తల్లిదండ్రులు సకలం త్యజించి సర్వం ఖర్చు పెట్టి నీ చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్నీ చేస్తే నువ్వేమో తల్లిదండ్రులకు అన్నం పెట్టడం లేదు, భార్యతో నువ్వు ఉంటున్నావు. అది కొంతకాలం జరిగిపోతుంది. వయసు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు భార్యను కూడా కష్టపెడుతున్నావు. ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఒకటి ఉంది. ఎప్పుడు కూడా గృహస్థైన వాడు తను తినేటప్పుడు ఎవరికి వాళ్ళకి అన్నం పెట్టాలి. అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం, ఆఖరికి సంవత్సరం రోజున తద్దినం పెట్టకపోవటం, మరి మహాళయ అమావాస్య కాకుండా సంక్రాంతి పండగ, సంక్రాంతి పుణ్యకాలం రోజున పితృతర్పణం చేయాలి. ఏం చేస్తున్నారు? చేయటం లేదు నేను అంటల్లా, చేసేవాళ్ళు చేస్తున్నారు, చేసేవాళ్ళు పిల్లలకి చెప్పటం లేదు. అందరూ కూడా ఈ వివరంగా నేను ఇన్నాళ్ళ నుంచి జ్యోతిష్యంగా చెప్పింది ఇది ధర్మం. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. ధర్మస్య జయోస్తు, నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్ను ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను జయింపజేస్తుంది. నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశోస్తు, నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు. ప్రాణిషు సద్భావనాస్తు, మరి విశ్వస్య కళ్యాణమస్తు. అన్ని రకాల ప్రాణులు ఉన్నాయి, ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి. నీ చేత నీ ఆహారం పెట్టు, వాటి జోలి బాపాకు, వాటిని హింసించబాకు. అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణుల్ని హింసించకుండా ఉంటే విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి. వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా, మీరు జ్ఞానం లేని వాళ్ళు అంటల్లా, అందరికీ జ్ఞానం ఉంది, కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పటం లేదు, చెప్పాల్సిన అవసరం ఉంది. నేనే గొప్పవాడిని అంటల్లా, నాలాగా చాలా మంది చెబుతున్నారు. ఈ మహాలయ పక్షాల్లో పితృశ్రాద్ధాలు తప్పకుండా పెట్టండి. చాలా ప్రారంభంలో మరి మహాలయ పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు. ఇది వెంటనే ఇవాళ రాత్రికి దీన్ని విడుదల చేయండి. చేసి దీన్ని ఏం చేస్తారు అంటే ఫార్వర్డ్లో పెట్టండి, నాకు లింకు పంపించండి. అందరూ చూస్తే, అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు. స్వస్తి.